హాయ్, హలో, నమస్తే. నేను మీ వాసుదేవన్. అంతా అయిపోయింది. చాలామంది జన సైనికులు తాజాగా రిలీజ్ అయిన లిస్టు గురించి అంటున్నమాట. నేనేమనుకుంటున్నానంటే ఇంకా 62 సీట్లు ఉన్నాయి కదా, జరగాల్సింది చాలా ఉంది, జరగబోయేది చాలా ఉంది, అందువల్ల ఆ నిరాశ వద్దు, నిస్పృహ వద్దు అని. 24 సీట్లకి జనసేన ఎందుకు అంగీకరించింది, commander in chief Pawan Kalyan ఎందుకు ఒప్పుకున్నారనే ప్రశ్నలు సోషల్ మీడియాలో వచ్చేస్తున్నాయి. జన సైనికులు కూడా వాళ్ళ కడుపులో బాధని ఎవరికి చెప్పుకోలేక ఇబ్బంది పడుతున్నారు వాళ్ళు. మరి ఈ క్రమంలో ఇలాంటి లిస్ట్ వస్తే ఆ లిస్టులో అవుట్ ఆఫ్ 24 సీట్స్ ఒక 5 సీట్లు మాత్రమే పవన్ కళ్యాణ్ గారు ప్రకటించారు అభ్యర్థులు. లేటుగా వచ్చిన లేటెస్ట్గా వచ్చినట్టు కొణతాల రామకృష్ణ గారు ఆలస్యంగా జాయిన్ అయినా నాకే పదవులు వద్దు, కేవలం పవన్ కళ్యాణ్ గారి మీద అభిమానంతో జాయిన్ అయినగానే ఆయనకి ఎమ్మెల్యే సీట్ వచ్చేసింది అనకాపల్లిలో. అలాగే పంతం నానాజీ ఇంకో 4 పేర్లు ఏవో వచ్చినాయి, లోకం మాధవి నెల్లిమర్ల. సో ఇంత బాగానే ఉంది. కానీ మిగిలిన పోనీ ఆ 19 సీట్లు ఎవరెవరు కంటెస్ట్ చేస్తున్నారనేది చెప్పాలి కదా. ఒక పక్క ముమ్మిడివరంలో పితాని బాలకృష్ణ గారు గన్ షాట్, పోనీ ఆయన ఏమన్నా సెగ్మెంట్ మారుస్తున్నామా అదైనా చెప్పాలి కదా. చెబుతారేమో నిదానంగా. ఇప్పుడు చెప్పాలి కదా చెప్పాలి కదా అని ఆవేశంతో ఊగిపోతున్న జన సైనికులకి ఒక సూచన ఏంటంటే, అయ్యా మీ ఆవేశాలను అదుపులో ఉంచుకోండి. పవన్ కళ్యాణ్ గారు ఆయన ముందరే చెప్పారు, ఆయనకు ఒక వ్యూహం ఉంది, ఆ వ్యూహం ప్రకారం ఏం చేయాలన్నా చేస్తారు. సరే, ఒకసారి తెలుగుదేశం లిస్టులోకి వద్దాం. 94 మందితోటి ఈ లిస్ట్ ఇచ్చారు వాళ్ళు. గౌరవ చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు. సరే, వారితో పాటు వారి కుమారుడు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ నాయుడు గారు కూడా పోటీ చేస్తున్నారు. వాళ్ళ నియోజకవర్గాల్లో ఏం మార్పు లేదు. వాళ్ళ రాష్ట్ర అధ్యక్షుడు కింజరాపు అచ్చెన్నాయుడు గారు కూడా టెక్కలి నుంచే పోటీ చేస్తున్నారు. ఆయన నియోజకవర్గంలో కూడా మార్పు లేదు. ఈ 94 మందిలో దాదాపు 22 నుంచి 24 మంది కొత్త వాళ్ళకి ఇచ్చారు. ఏ మాటకు ఆ మాట 40% యువకులకి ఇద్దాము అనే ఒక సంకల్పాన్ని అయితే తెలుగుదేశం పార్టీ జనంలోకి తీసుకెళ్ళగలిగింది. ఆ సంకల్పాన్ని తగ్గట్టే కొత్త వాళ్ళకి ఇచ్చారు. అయితే ఇంకో నింద ఏంటంటే, యువతరం అంటే పాత ఓఎల్ఎక్స్ పాత సామాను వాళ్ళ వారసులేనా, ఓఎల్ఎక్స్ నాయకుల వారసులేనా, కొత్త వాళ్ళు లేరా, ఇంకో కొత్త వాళ్ళని ఐడెంటిఫై చేసుకోలేదన్న మాట వస్తుంది. సరే, అది వాళ్ళ హెడేక్, వాళ్ళ లుకౌట్, దాంతో మనకి సంబంధం లేదు. జనసేనకు సంబంధించి మన కన్సర్న్ ఉంటుంది కాబట్టి పవర్ షేరింగ్ అనేది ఉందా లేదా అనే దాని మీద క్లారిటీ రాలా. 24 లేకపోతే 20 సీట్లు ఇచ్చినా, లేకపోతే రేపొద్దున 62లో ఇంకో 20 ఇచ్చినా, 40 సీట్లు తగ్గకుండా ఇస్తేనే పవర్ షేర్ ఏది ఓటు ట్రాన్స్ఫర్ అవుతుంది అనేది జనసేన నుంచి చేగొండి హరిరామజోగయ్య గారిని ఆయన సీనియర్ నాయకులు. రోజు ఆయన చాలా హైలీ ప్రిన్సిపల్డ్, 2 రోజులకు ఒక లెటర్ చొప్పున పవన్ కళ్యాణ్ గారికి రాసేస్తుంటారు. ఆయన నిత్య రచన దురంధరుడు. ఆయన పెన్ను పట్టుకున్నారంటే ఆ కలంలో సిరా అలా జులిపించారంటే ఒక 2-3 పేజీలు రాసేస్తారు. ఆయన రాసి, అయ్యా పవన్ కళ్యాణ్ గారు మీరు ముఖ్యమంత్రి కావాలని చెప్పేసి రోజు పొద్దున్నే లేచి ఆయన దేవుడికి దండం పెట్టుకొని ఆయన దినచర్య ప్రారంభిస్తారు. 88 ఏళ్ల వయసులో ఆయనకు వేరే సంకల్పాలు ఆశయాలు ఏం లేవు. పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి కావాలి. ముఖ్యమంత్రి కావాలంటే కనీసం ఒక 50 సీట్లను నుంచోవాలి కదా. ఇప్పుడు 24. నేననేది ఏంటంటే వీళ్ళు గ్లాసు సగమే నిండింది అంటున్నారు, గ్లాసు సగం ఖాళీగా ఉంది అంటున్నారు జనసైనికులు. లేదు, గ్లాసు ఖచ్చితంగా మిగిలిన సగం ఖాళీగానే ఉంది కదా అని వీళ్ళు అంటుంటే సగం నిండింది కదా అంటున్నా నేను. ఇంకా సగం ఆయన నింపుతారు, ఖచ్చితంగా నింపుతారు ఆ సగం కూడా పవన్ కళ్యాణ్. అందులో ఎవరికి ఎట్లాంటి సందేహాలు అవసరంలా. నేను అనేది కాస్త ఓపిక పట్టండి, నెక్స్ట్ లిస్ట్ వస్తుంది. ఆ లిస్ట్లో ఇంకొక 25 సీట్స్ వచ్చాయనుకోండి, జనసేన కంఫర్టబుల్ పొజిషన్లో ఉన్నట్టే. కొంచెం పాజిటివ్గా ఆలోచించమంటున్నాను నేను. ఇందులో ఇప్పుడు ఏదో అయిపోయింది, అక్కడేదో విపత్తు సంభవించింది, చంద్రబాబు నాయుడు జనసేనని కబళించేస్తున్నాడు, ఇంత దీంట్లోకి వెళ్ళక్కర్లేదు. ఎందుకంటే సోషల్ మీడియాలో ఆల్రెడీ జనసైనిక్స్ చేసిన పోరాటం చాలా ఉధృతంగా సాగింది. తెలుగుదేశం కూడా డేరింగ్ స్టెప్స్ తీసుకొని మొత్తం 150 సెగ్మెంట్లో కంటెస్ట్ చేసేంతటి సాహసం తెలుగుదేశం చేయదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారి కన్నా కూడా ఆయన ఎక్కువ కన్సర్న్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు. అర్జెంటుగా ఆయన్ని అధికారం నుంచి దింపేయాలంటే ఆయన ఏ సహాయం, ఎవరు చిన్న చీమ వచ్చి చంద్రబాబు నాయుడు గారు నేను జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించే క్రమంలో నేను మీకు సాయం చేస్తానంటే ఆ చీమను కూడా ఆయన దగ్గర చేర్చుకొని ఆయన చేతిలో పెట్టుకొని అది కుడుతున్నా సరే ముందరకెళ్తాడు. ఇవాళ ఆయన అవసరం అది. అంతేగాని ఆయనకి ఆయన ఏదో ఒక చీమ మీద కన్సర్న్ తోటి ఏదో చేస్తున్నాయి. ఇవాళ అలాగే జనసేన మీద ప్రేమేం లేదు ఆయనకి. జగన్మోహన్ రెడ్డి గారిని దింపాలి కాబట్టి జనసేన కలుపుకొని వెళ్తున్నాడు. ఈ క్రమంలో జనసేన కొంచెం కటువుగా నిలబడాలి, గట్టిగా నిలబడాలనే ఆకాంక్ష జన సైనికుల నుంచి వ్యక్తం అవుతుంది. సరే, ఆయన కూడా దానికి తగ్గట్టు నా వ్యూహాలు నాకున్నాయి, నాకు వదిలేయండి, మీరేమి గాబరా పడమాకండి అని. ఒకటి రెండు సందర్భాల్లో ఆయన అలా అడిగే వాళ్ళని, ప్రశ్నించే వాళ్ళని కోవర్ట్లు అన్నారు ఆయన. అదేదో వాళ్ళ మనస్సుల్ని గాయపరచడం కోసం అల్లా. అలాంటి వాళ్ళు కొందరు ఉన్నారు కోవర్ట్లు, అందరూ కాదు, కొందరు కోవర్ట్లు ఉన్నారు. Don't fall into their trap అనే ఉద్దేశంతో ఆయన అన్నారు. అది కదా మనం అర్థం చేసుకోవాల్సింది. సరే, ఏదైతేనే ఇప్పుడు ఏముంది అంతా అయిపోయింది అనుకుంటున్న వాళ్ళందరితోటి నేను చెప్పాలనుకుంటున్నది, ఇంకా సగం ఉంది, 62 సీట్లు ఉన్నాయి. రేపు పొద్దున బీజేపీ వస్తే మరి బీజేపీకి అందులో ఇప్పుడు 94 కాబట్టి నాకు తెలిసి తెలుగుదేశం ఇక్కడతో ఆగిపోతుంది, ఇంకా ముందుకు వెళ్ళదు. 94 వీళ్ళు 24 118 అయిపోయేలా మిగిలిన 62 కనుక చూస్తే 60, 120, 60, అదే ఒక 55, 60 ఉంటాయి. ఇంకా చూస్తే మరి వాటిలో వీళ్ళు ఖచ్చితంగా నిలబడాలి, బీజేపీ నిలబడాలి. బీజేపీ వస్తే కాదంటే అప్పుడు జనసేన తెలుగుదేశం పంచుకుంటాయి, అంతే కదా. ఆ మిగిలిన సీట్లు పంచుకుంటాయి, అప్పుడు జనసేన 50 నెంబర్ టచ్ చేయొచ్చు. సో అందువల్ల ఏంటంటే బెంగపడాల్సిన అవసరం లేదు. బట్ జనసేన నుంచి నిజంగా ఆకాంక్షిస్తున్న సీట్లు ఆకాంక్షిస్తున్న వాళ్ళు ఉన్నారు చూసారా, వాళ్ళ సంగతిని పవన్ కళ్యాణ్ గారు పట్టించుకోవాలి. ఆయన ఈ మధ్య ఒక కామెంట్ చేశారు, రబ్బరు చెప్పుల రాజకీయం కాదు, బడ్జెట్ ఇది జీరో బడ్జెట్ పాలిటిక్స్ అన్నారు. జీరో బడ్జెట్ పాలిటిక్స్ అంటే ఆయన ఉద్దేశం ఏంటంటే కనీసం ఖర్చులు పెట్టుకోవాలి కదా, కార్యకర్తలు వస్తే వాళ్ళకి నలుగురు వస్తారు, వాళ్ళకి భోజనాలు పెట్టించాలి, వాళ్ళ బాగోగులు చూసుకోవాలి. అంతేగాని ఓట్లు కొనేయటం, లిక్కర్ పంచడం, చికెన్ బిర్యానీలు పంచడం, వడ్డించడం ఇవి కాదు ఆయన అన్నది. ఆయన అన్నది ఏంటంటే వీటి వాటి కోసం కాదు డబ్బులు ఖర్చు పెట్టాల్సింది, కార్యకర్తలను బాగా చూసుకోండి, వాళ్ళే మనకి వెన్నుదన్న ఉద్దేశంతో జీరో బడ్జెట్ పాలిటిక్స్ అంటే ముందర ఇప్పుడు మనకి ఒక ఉదాహరణ చెప్పుకోవాలి. తెలంగాణలో వెంకటరమణారెడ్డి గారు గెలిచారు, ఆయన బీజేపీ నుంచి. ఆయన 3 ఏళ్ళు 4 ఏళ్ళుగా జనంలో ఉన్నాడు, ఇద్దరు సీఎంలు ఓడించాడు. అప్పుడు మనుగడలో ఉన్న సీఎం కేసీఆర్ గారిని, కాబోయే సీఎం రేవంత్ రెడ్డి గారిని ఇద్దరిని ఓడించి ఆయన అసెంబ్లీకి ఎలా సాధ్యమైంది ఆయనకి? జీరో బడ్జెట్ పాలిటిక్స్ ఆయన చేసింది. ఎలా జనంతో మమేకం అయితే జీరో బడ్జెట్ పాలిటిక్స్ సాధ్యమవుతుందని నిరూపించాడు. ఆ ఉదాహరణ పవన్ కళ్యాణ్ గారు చెప్పాలనుకున్నారు కానీ వేరే ఈ ఉద్దేశం అయితే కాదు. ఎందుకనో ఆయన్ని తప్పుగా అర్థం చేసుకునే జనమే సోషల్ మీడియాలో ఎక్కువ అవుతున్నారు ఏదో ఒక కారణంతో. ఇటు YCP paid media, TDP paid media, ఈ రెండూ కలిసి ఆయన మీద అటాక్ చేస్తున్నాయి, ఆయన మాటలకు వక్ర భాష్యాలు చెప్తున్నాయి. సరే, ఆ అంశం పక్కన పెట్టండి, అంతా అయిపోయిందనేది బెంగ అవసరంలా, ఇంకా ఉంది, ఇంకా సగం ఉంది. అయిపోను ఆ 118 పోను 175లో మిగిలిన సీట్లు ఉన్నాయి. వాటిల్లో ఖచ్చితంగా చెరిసగం, ఒకవేళ బీజేపీ రాకపోతే చెరిసగం పంచుకుంటాయి జనసేన టీడీపీ, అలా అయినా ఓ 25 ఆయనకు వస్తాయి. బెంగెందుకు? ఇప్పుడు సింహభాగం ఆయన తీసుకున్నారు చంద్రబాబు గారు. పవర్ షేరింగ్ గురించి కూడా నాకు తెలిసి రెండో జాబితా సందర్భంగా ప్రకటన చేసే అవకాశం ఉంది. Let's hope so. Janasena development forum అయితే రగిలిపోతుంది. ఆ ఫౌండర్ చైర్మన్ మండలనేని శ్రీనివాస్ అంటున్నారు ఏమని, నేను ఇట్లాగా కంటెస్ట్ చేయబోతున్నాను, జేడీఎఫ్ తరఫున నాదెండ్ల మనోహర్ మీద కంటెస్ట్ చేయబోతున్నాం, జనసేన కంటెస్ట్ చేయని మిగిలిన నియోజకవర్గాల్లో తెలుగుదేశం పోటీ ఉన్న చోట మేము కంటెస్ట్ చేసి తీరుతాం, మాకు గనక అన్యాయం జరిగితే అని ఒక కండిషన్ పెట్టారు. సో మరి ఏం జరుగుతుందనేది మనం వేచి చూడాలి. అక్కడ ఏం జరుగుతుంది, మిగిలిన 25 సీట్లు ఇస్తారా ఇవ్వరా, ఈ సీట్ల పంపకంలో జనసేనకు న్యాయం జరుగుతుందా? ఇంకోటి తెలుగుదేశం నుంచి పెద్ద ముప్పు ఏంటంటే రెబల్స్ నుంచో పెడతారు వాళ్ళు.
అదొకటి మనం కాషన్ చేస్తున్నాం. ఇలా చెప్పామనుకోండి, ఇలా చెప్పినందుకు గాను మన మీద బ్రాండ్ వేస్తారు వైసీపీ కోవర్ట్లని. సో ఎవరు ఇది చేసేవాళ్ళు? ఎవరు? టీడీపీ వాళ్ళు. జనసేన బాగు కోసం చెబుతున్నాం. ఇక్కడ ఓ పక్క కమిటెడ్గా ఆర్ఎస్ఎస్ శ్రేణులు కూడా కలిసి పనిచేయడానికి ముందుకు వస్తున్నాయి బీజేపీ జనసేన అలయన్స్లో భాగంగా. If everything goes well, 50 సీట్లలో ఒక సిగ్నిఫికెంట్ ప్రజెన్స్ని జనసేన నిరూపించుకునే అవకాశం ఉంది. అది చెక్ చేసుకోవాలి అక్కడ. ఈ అంశాలన్నీ పరిగణలోకి తీసుకొని జనసేన అడుగేస్తే బాగానే ఉంటుంది. అందువల్ల జన సైనికులేమో నిరాశకి నిస్పృహకి లోను కావాల్సిన అవసరం లేదు. ఇంకా సగం సీట్లు చేతిలో ఉన్నాయి కాబట్టి let's wait and see.